చంద్రబాబు నాయుడు గారికి హత్య రాజకీయాలు అనేటటువంటివి ఒక బ్రహ్మాస్త్రంలాగా వాడుకుంటాడు అనేటటువంటిది ఈ రాష్ట్ర ప్రజలందరికీ చాలా బాగా తెలుసు. ముఖ్యంగా గత కొన్ని నెలలుగా మనం ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఈ రాష్ట్రంలో ఏదో ఒక విధంగా రాజకీయ లబ్ధి పొందడానికి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో ఎన్ని పార్టీలు ఉంటే అన్ని పార్టీలతో కూడా పొత్తు పెట్టుకోవటం, ఆ పొత్తుల వల్ల ఎటువంటి ఉపయోగం లేదనేసి ప్రజలు చీకొడుతున్నారు. కాబట్టి మరొకసారి బస్సు యాత్ర అన్నాడు, ప్రజలు స్పందన లేదు. వారాహి యాత్ర అన్నారు, ప్రజల నుంచి స్పందన లేదు. అదే సందర్భంలో ఏదో ఒక విధంగా కులాల పేరుతోనూ మతాల పేరుతోనూ లబ్ధి పొందాలని చూశారు, అది కూడా లేదు. మొన్నటికి మొన్న సూపర్ సిక్స్ అనే పథకాలు ప్రవేశపెట్టాలనే ప్రయత్నం చేశాడు, ప్రజల నుంచి ఎటువంటి స్పందన లేకపోగా మరి ఒక పక్కన జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం మా నాయకుడు బస్సు యాత్ర ద్వారా ఈ రాష్ట్రంలో కనీ విని ఎరుగుని రీతిలో చేసినటువంటి లబ్ధిని, చేసినటువంటి మంచిని చూపించి మేము మంచి చేసింటే మీరు ఆశీర్వదించండి అని చెప్తూ ముందుకు వెళ్తా ఉండటంతో లబ్ధి పొందినటువంటి పేదలందరూ కూడా ఈ రోజు మూకుమ్మడిగా మేము సైతం సిద్ధం జగనన్నని మరొకసారి ముఖ్యమంత్రిని చేసుకోవడానికి అని ఈ రోజు వెలుగెత్తి చాటి బ్రహ్మరథం పడతా ఉంటే ఇటువంటి మంచిని ఈ రోజు ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధిని, సంక్షేమాన్ని ప్రజలు యాక్సెప్ట్ చేసుకుంటూ ముందుకు వెళ్తా ఉన్నారో ఈ రోజు బ్రహ్మరథం పట్టడాన్ని జీర్ణించుకోలేక, ఓర్చుకోలేక ఏదో ఒక విధంగా ఈ రాష్ట్రంలో అల్లకల్లోలం సృష్టించాలా, భౌతిక దాడులు చేసైనా కూడా రాజకీయ లబ్ధి పొందాలనేసి నిన్నటి నిన్న చేసినటువంటి ఘటన చాలా దురదృష్టకరం. ప్రజాస్వామ్యంలో ఇటువంటి ఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవాలా, దీనికి బాధ్యతలైనటువంటి ప్రతి ఒక్కరిని వెంటనే గట్టిగా క్రమశిక్షణ రహితంగా చర్యలు తీసుకొని వెంటనే చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.